శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదిహిల్లల నీ పిల్లల ప్రణమిల్లిన జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటిగడ్డ రుద్రమని వీరగడ్డ గండర గండర కొమురం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళాబ్రహ్మ కాంతిరేఖ రామప్ప గోల్కొండ నవాబుల గొప్ప జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువారి జాతుల జాతుల పరిసే గీతాల నేలకొరిగి పోతిని మరగని సమయాగం. జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణా.
నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సంపదమైన, బౌద్ధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తున్నాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా.
క్లాస్లో అందరు సైలెంట్గా కూర్చోండి. వచ్చేదాకా సైలెంట్గా ఉండండి. వచ్చి క్లాసులు చెప్తాను. బయటికి ఎవరు రాకండి. స్వయం పరిపాలన దినోత్సవం శుభాకాంక్షలు.
Thank you team madam అని చెప్పండి గట్టిగా.
అయిపోయింది కదా? కవి పరిచయం ఎవరైనా చదవండి.
కవి పరిచయం. నిజామాబాద్ పట్టణంలో జన్మించారు. చిన్నతనం నుండే హేతువాద దృష్టిని నేర్చుకున్నాడు. వేడిగాలి కవిత సంకలనం ద్వారా తన తొలి కవిత సంపుటిని అందించాడు. సాలంద్ర
చెప్పండి, అర్థమైంది చెప్పండి.
పోరా సండే పాఠం పేరు ఏంటన్నా? పాఠం మంచిగా చెప్తుందా టీచర్? అందరు సార్ మంచిగా చెప్తారా? ఏ పీరియడ్ అది?
తెలుగు.
చెప్తారా సార్?
మీకు కోరస్ అంటే అర్థం చెప్పడం మర్చిపోయినా. కోరస్ అంటే నాది పలకడం. సైడ్ సింగర్స్ ఉంటారు కదా, వాళ్ళని కోరస్ అని అంటాం. కోరస్ పలకడం అంటాం. ఎవరైనా లెసన్ చెప్పుకుందాం, టైం అయిపోతుంది. నేను భూమికి ఆకాశానికి ఉన్న సంబంధాన్ని చెప్తే
మేకని కుందేలుని నక్క తింటుంది.
రాయకరా, చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయి కొద్దిసేపు.
టికెట్.
ఎక్స్ప్లెయిన్ చేయి పాఠం గురించి, కొద్దిగా వీడియో తీసుకుంటా. ఇక్కడ చూసే చెప్పు, అక్కడ చెప్పక, ఇక్కడ చూసి చెప్పు.
చెట్లు.
పిల్లలను క్వశ్చన్లు అడుగు, చెప్పు కొద్దిగా. ఇక్కడ దగ్గర కొద్దిగా ముందరికి. ఇక్కడ మళ్ళీ.
పర్యావరణం అంటే ఏంటి? పర్యావరణం అంటే వినియోగదారులు ఎన్ని?
నీరు. ప్రాథమిక.
ప్రాథమిక వినియోగదారులు ఏమంటారు? ఉన్నత స్థాయి వినియోగదారులు.
అంటే ఉదాహరణ.
గడ్డి ఏం తింటది? మేకలు. ఇంకా గడ్డికి? కుందేలు మనుషులు కూడా తింటారు మనుషులు.
పరిపూర్ణ వర్గాలు. రాసుకున్నారా? క్రింది సంఖ్యల్లో పరిపూర్ణ వర్గాలు. వర్గాలు. ఇప్పుడు 1 + 3 ఎంత?
4.
4 + 5?
9.
9 + 7?
16.
16 + 9? 25 అయింది. 25 + 11?
36.
36 + 13? 81 అయిందా? 81 + 19?
Maths అన్ని సబ్జెక్టుల లాగా ఈజీ అనుకోకండి, చాలా హార్డ్ ఇది. ఇష్టంతో కష్టపడితే అదే వస్తుంది. మీరు భయపడకుండా మంచి ఇష్టంతో చదువుకోండి. మ్యాథ్స్ ఇష్టంతో చదువుకుంటే అది మంచిగా నెత్తికెక్కుతుంది.
Houses to make cook food and to make paper. If this continues, one day there will be no more trees in the world. What will happen then? We all will die. So useful అంటే ఉపయోగం, థింగ్స్ అంటే వరల్డ్ అంటే
ప్రపంచం.
ట్రావెలర్స్ అంటే
ప్రయాణికులు.
పట్టుతోన మస్తు తయారవుతాయి బట్టలు, చెద్దర్లు, మెత్తలు అన్నీ వాటితోనే తయారవుతాయి. పట్టు మనకు చాలా అవసరం. వాటి వల్ల అనేక రకాలుగా వాటి నిష్పత్తి జరగాలంటే అవి ఏడ ఎక్కువ ఉండాలో వాటికి సరిపోయేంతనే పెట్టాలి, ఎక్కువ జరగవు.
అవును టీచర్.
అవి మొత్తానికి తింటూనే ఉంటాయి. వాటి సంతానం జరగాలంటే.
సిక్స్త్ క్లాస్ ఇప్పుడు డ్రిల్ పేరు ఉంది, మెల్ల అలా చేయకుండా వెళ్ళండి. అలాగే one by one, one by one వెళ్ళండి.
ఈ పిక్చర్ చూడండి ఒకసారి, క్వశ్చన్ అడుగుతా చూడండి. కూర్చోను. చిత్రమే క్యా క్యా దిఖాయి దే రహా హై? ఈ చిత్రంలో ఏమేమి కనిపిస్తున్నట్టు ఒకరొకరు లేచి చెప్పండి.
ఆమ్ కా పేడ్.
ఇంకా ఈ రెండు దాంట్లో, ఈ రెండు చెట్లు దాంట్లో ఏం తేడా అనిపిస్తుంది మీకు?
అంటే ఈ చెట్టు కొద్దిగా చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంటుంది. దీనికి వేరే పండ్లు కాస్తాయి, దీనికి వేరే పండ్లు కాస్తాయి.
కూర్చో. గుడ్. క్లాస్ అనండి అందరూ.
Good good.
ఇదేమో మామిడి పండ్లు ఇస్తుంది, నీడనిస్తుంది.
అది చిన్న చెట్టు అయినా కూడా ఎక్కువ నీడ ఇస్తుంది. ఇంకా మనకి తినడానికి కూడా పండ్లు ఇస్తుంది.
ఇదేమో
ఈత చెట్టు నీడ ఉంటుందా? లేకుంటుంది కదా. ఈత పండు కూడా చాలా దూరం ఉంటుంది, మనం తెంపుకోలేం కదా. కూర్చో, గుడ్. క్లాప్స్ కొట్టండి అందరూ.
వచ్చే మార్పులు: ఎత్తుల్లో పెరుగుదల. కౌమార దశలో ఎత్తులో మార్పులు వస్తాయి. కౌమార దశలో చాలా ఎత్తు ఎదుగుతారు. దశలో వస్తుంది. కౌమార దశలో యాడమ్స్ యాపిల్ అనేది వస్తుంది.
క్లాస్లోకి పోతారా టీచర్?
పోవాలి. ఇంటికి క్లాస్లో
పోతారు కదా, టైం టు టైం పోతారు కదా?
పోతాం.
పోతారు.
పోతాం సార్.
మంచిగా చెప్తారు తిండి, గుడ్లు అవన్నీ మంచిగా మంచిగా అన్నీ సదుపాయాలు స్కూల్ మంచిగా నడుస్తుంది.
మంచిగానే చెప్తారు సార్. బాగానే ఉంది. అన్నీ బాగున్నాయి.
స్ట్రెంత్ గిట్ట బాగుంది.
బాగుంది, అది బాగుంది. బాగుంది. కొంచెం పుస్తకాలు లేవు, స్కూల్ డ్రెస్లో పంపించండి సార్.
పంపిస్తాం.
ఎప్పుడు
స్కూల్ డ్రెస్ రోజు వేసుకొస్తారు కదా?
లేనందుకు కొంచెం అటు ఇటు అవుతుంది సార్.
రోజు వేసుకొని చదువులనే తెప్పిస్తాం.
Okay sir.
సరే.
అన్నమాట. అతర్ అంటే ఇతర్, సుగంధ అంటే మంచి వాసన.
మంచి వాసన.
उत्तम जन के संग में सहेजे ही सुखवासी, जैसे नृप लावे इतर ले सब जनवासी। करे बुराई सुख चाहे कैसे पावे कोई, रोग बीरवा आग को आम कहाते होए। करत करत जन्म कब हुआ था?
1398.
कबीरदास का जन्म कब हुआ?
1398 में।
और निधन सनु?
निधन सनु 1528.
इनकी भाषा कौन सी है? और वृंदावन जी का पूरा नाम क्या है?
వెళ్ళేటప్పుడు వాళ్ళు రోడ్ల పక్కనే కూర్చొని చనిపోవడం, పిండి తినడం, గడ్డి పామును తినడం వాళ్ళు చూశారు. వాసులు చూసినప్పుడు సమస్య తీవ్రత ఒక్కసారిగా వాళ్లకు బోధపడింది. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు బెంగాల్లో ఆహార ధాన్యాలను పంపిణీ చేయడాన్ని బ్రిటిష్ పాలకులు తిరస్కరించడం వలన మహా బెంగాల్ కరువులు సంభవం. ఎవరు పరిపాలిస్తుండ్రు?
బ్రిటిష్.
దేశానికి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుండ్రు కదా, అప్పుడు బెంగాల్ అనే రాష్ట్రానికి ఆహార ధాన్యాలు పంపిణీ చేయలేదు. బ్రిటిష్ రాజు మనం పరిపాలిస్తుండ్రు. అప్పుడు బ్రిటిష్ రాష్ట్రానికి అసలు ఆహార ధాన్యాలు పంపిణీ చేయలేదు. కావున బెంగాల్లో కరువులు ఎక్కువ సంభవించాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత నేటికి ప్రజలకు ఆహారం అందేలా చూడటానికి ప్రభుత్వాలు వివిధ విధానాలు.
స్వయం పరిపాలన దినోత్సవం ఈరోజు.
సార్, ఆ బోని రాలేదంట సార్.
అదే.
ఏమన్నా అంటే చెప్పి సార్ వచ్చి చెప్తాడు.
ఛాయా ఎవరి కోసం? ఈరోజు అయిన టీచర్ల కోసమా?
పెద్దది ఇంకా దీనికంటే పెద్దది.
ఏం చేస్తారు ఇది?
బిర్యానీ.
బిర్యానీ. బిర్యానీ ఎంతమందికి సార్?
150 మంది.
ఏం బిర్యానీ సార్?
120 మంది పిల్లలు, 30 మంది గెస్టులు, మొత్తం 150 మందికి చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ.
మీ ఆధ్వర్యంలో చేపిస్తారా సార్?
మంచి స్పైసీ తప్పకుండా.
Thank you sir.
Following. అందరూ ఇచ్చిన పిక్చర్ని చూడండి, ఏమేమి కనిపిస్తున్నాయి?
క్రికెట్
క్రికెట్ ఇంకా అందరు బొమ్మలు, ఈ బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి? ఎవరైనా లేచి చెప్పండి.
బ్యాట్, బాల్, వికెట్స్, ఇటుకలతోటి వికెట్స్ ఉన్నాయి. అంటే ఆ అంటే మళ్ళీ అందరు కలిసి ఆడుతున్నారు.
ఓకే, ఇంకా?
ఇంకా
ఈ పిక్చర్ని చూస్తే మీకేమైనా అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
ఏంటి?
లేకుండా హిందువులు ఇంకా ముస్లిమ్స్ వాళ్ళు కలిసి ఆడుకుంటుంటారు.
అందరూ కలిసిమెలిసి అంటే జాతి, కులం లేకుండా ఇలా మంచిగా అందరు కలిసిమెలిసి ఆడుకోవాలి.
భేదాలు
అంటే యూనిటీ, యూనిటీ అంటే ఐక్యత. అందరు ఐక్యతగా ఉండాలని ఈ పిక్చర్ చెప్తుంది. My childhood అంటే మన బాల్య వయస్సు. మనం చిన్నప్పుడు తినడం, ఆడుకోవడం, కోతి పని చేయడం, ఆ వయస్సులో. I was born into a middle class Tamil family in the island town of Rameshwar in the Madras state.
I burn అంటే ఐ అంటే దీంట్లో రైటర్ చెప్తుండు. I was born into a middle class. Middle class అంటే మధ్య తరగతి, మనలాంటి వాళ్ళు.
మధ్య తరగతి వాళ్ళు.
ఆ కుటుంబంలో తమిళ్ ఫ్యామిలీ, తమిళ్ అంటే తమిళనాడు, తమిళ్ భాష మాట్లాడే వాళ్ళు.
తమిళ్ భాష మాట్లాడేవారు.
ఇన్ the Iceland, Iceland అంటే ద్వీపకల్పం. ద్వీపకల్పం అంటే
ద్వీపకల్పం అంటే మూడు
ద్వీపకల్పం. Rameshwar in Madras state. My father Jainulabdeen had neither much formal education nor much health.
వరి పంటలతో పాటు
వరి పంటతో సహా గడ్డి అనేది మొలుస్తుంది. దాన్ని కలుపు తీస్తాం మనం.
ఇంకా ఇంకేం మొక్కలు మొదలై ఆ ఒకటే మొక్క మొలుస్తుందా?
ఏం లేదు టీచర్, ఇంకా
ఇంకా
తుంగ.
ఇంకా
గడ్డి, అనేక రకాల గడ్డి,
అనేక రకాల గడ్డి అనేది మొలుస్తుంది.
దాన్ని కలుపు తీస్తాం టీచర్ మనం.
కనిపిస్తాం. కీటకాలు, వరి పైన కీటకాలు ఉంటాయి కదా, దాడి చేస్తాయి కదా మనము రసాయన
కీటకాలు టీచర్, విత్తనాలను
చిలకలు కూడా విత్తనం మొలిసిన తర్వాత
దానిలో ఉన్న
చిలుకలు కూడా ఆ విధంగా తింటాయి. మొక్కలు బారి నుండి కాకుండా పంటలు కీటకాల బారి నుండి కూడా కాపాడుకోవాలి. కొన్ని కీటకాలు కూడా తింటాయి. కొన్ని ఆకులు మరికొన్ని వస్తాయి. కొన్ని వేర్లు నాశనం చేస్తాయి. అయితే కీటకాలు కలుపు మొక్కలు బారి నుండి కీటకాలు కాపాడుకోవాలి మనం. కీటకాల బారి నుండి కాపాడుకోవాలంటే మనం ఇప్పుడు ఎరువులు కొడతాం కదా.
ఎరువులు కొడతాం, మందులు కొడతాం.
గౌరవ ప్రధాన జీవనం గడిపే హక్కు, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, ఇవి రెండు గౌరవప్రద జీవనం గడిపే హక్కు అంటే మీకు ఏమర్థమైందో చెప్పండి ఎవరైనా.
గౌరవించడం.
ఇతరులను గౌరవించడం, మనం గౌరవం పొందడం. అంటే నేను తక్కువ కులం, నేను ఇక్కడనే ఉంటానని అనకూడదు. అందరం సమానం. అలాగే స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు అంటే మీకేమర్థమైంది?
స్వేచ్ఛ అంటే మాకు స్వేచ్ఛ హక్కు కావాలని.
ముఖ్యమైనవి స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు అంటే మనకు రాజ్యాంగం ప్రకారం స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది. ఆర్టికల్ 21 ప్రకారం జీవించాలి ఎప్పుడైనా. నేను తక్కువ.
మున్ని సభీ బచ్చో కే సాత్. మున్ని సభీ బచ్చో కే సాత్. మున్ని అంటే మున్ని ఒక అమ్మాయి అంట. వాళ్ళు అందరూ పిల్లలు గుంపు వెళ్ళి పోతారు కదా, వాళ్ళ కాక రాము కాక వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉంది అంట. వాళ్ళ ఇంటికి పోయిందంట వాళ్ళు.
मुन्नी सभी बच्चों के साथ अपने माम रामू काका के घर गए। वे बच्चों को बहुत चाहते थे। చాలా ప్రేమతో పిలిచేవాడంట రాము కాకా.
కులమబ్బి మా దేవతమబ్బి, ఏ కులమబ్బి మా దేవతమబ్బి. మట్టి పిసుక ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, మట్టి పిసుక ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టి, డొక్కలెన్ని కొండ్రలేసి ధాన్య రాసులెత్తినప్పుడు, ఏ కులమబ్బి మా దేవతమబ్బి, ఏ కులమబ్బి మా దేవతమబ్బి. పొగగొట్టుల పేగులు కొలిమిసేములు చిమ్మినప్పుడు, పొగగొట్టుల పేగులు కొలిమిసేగులు చిమ్మినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ పగ్గుటాలు త్రవ్వినప్పుడు, ఏ కులమబ్బి మా దేవతమబ్బి, ఏ కులమబ్బి మా దేవతమబ్బి. మాడు చెక్కెల తింటూ మాగాణం దున్నినప్పుడు, మాడు చెక్కెల తింటూ మాగాణం దున్ని, ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు, ఏ కులమబ్బి మా దేవతమబ్బి, ఏ కులమబ్బి మా దేవతమబ్బి, మా దేవతమబ్బి. మీది ఏ కులం, ఏ మతం అని ఇంత కార్మికులు శ్రమతో పనిచేస్తున్నారు. వాళ్ళది ఏ కులం అని చెప్తున్నాం, ఏ మతం అని చెప్తున్నాం? మట్టి పిసుక ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, మట్టిని తొక్కి పిసికి ఇటుకలను తయారు చేసినప్పుడు ఇల్లు కట్టే వాళ్ళది ఏ కులం, ఏ మతం అని చెప్తున్నాం.
ఫుడ్ ఏంది ఈరోజు? అందరికి మంచి విటమిన్స్ మంచి మంచి పెడుతుందా?
మంచి మంచిగా పెడుతున్నాం సార్.
వారం వారం గుర్తొస్తుందా?
వారం వారం.
వారంలో ఎన్నిసార్లు ఇస్తుంది ఎగ్స్?
3 సార్లు.
కూరగాయలు ఏవి పెడుతుంది? రోజు రోజు మారుస్తుందా? డైలీ ఒకటి మారుస్తుందా? ఈరోజు ఏం కర్రీ?
ఈరోజు చికెన్.
ఎక్కడ కర్రీ ఎక్కడ చేస్తుంది?
వైట్ వేస్తాం సార్.
ఇప్పుడే కాదు.
ఫుడ్ కూడా మంచిగా పెడుతుండ్రా?
పెడుతున్నారు సార్.
డైలీ వారంలో ఎన్నిసార్లు పెడుతుండ్రు eggs?
3 times sir.
3 times. Daily curry వేరే వేరే టైప్ చేస్తుండ్రా? డైలీ ఒకటే కర్రీ?
వేరే వేరే పెడుతున్నారు సార్.
వేరే వేరే. పుస్తకాలు అన్నీ వచ్చినా?
రాలేవు సార్.
రాలేవా?
కొందరికి రాలేదు సార్. స్కూల్ డ్రెస్ ఇంకా రాలేవు సార్. పంపిస్తే
పంపించడానికి నేను చెప్తా.
కూర్చో.
Thank you sir. మంచిగా చెప్తుండ్రా టీచర్? ఏం చెప్పింది ఇప్పుడు? ఇంగ్లీష్. ఎన్నో లెసన్? 7th. మీ పేరేంటి?
DO కూడా అవకాశం next class. Shiva, next class DO.
Lesson పేరేం పేరు? మరి ఏమింటున్నావు క్లాస్లో? మీ టీచర్ చెప్పలేదా? లేకుండా?
లేదంటే సార్.
ఓకే మేడం, మంచిగా చెప్పండి. ఏం సబ్జెక్ట్ ఇది?
ఇంగ్లీష్.
ఇంగ్లీషా? టీచర్ మంచిగా చెప్తుందా మీకు? మీరు డైలీ వస్తుండ్రా? ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా స్కూల్లో? ఏం లేవా? ప్రాబ్లమ్స్ ఏమన్నా? స్కూల్ డ్రెస్ ఏమన్నా వస్తున్నాయా అన్నీ? సంవత్సరంలో ఎన్నిసార్లు వస్తున్నాయి? 2 టైమ్సా?
కూర్చోండి.
వ్యవసాయ ఉత్పత్తి సవాలు.
ఏ సబ్జెక్ట్?
బయో.
మంచిగా చెప్తుందా మేడం?
మంచిగా చెప్తుంది సార్.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది సార్.
డైలీ మంచిగా నడుస్తున్నాయా పాఠాలు? టీచర్ డైలీ వస్తుందా?
వస్తుంది సార్.
మీరు వస్తుండ్రా ముందు?
వస్తున్నాం సార్.
వస్తుండ్రా? పాఠాలు కంటిన్యూ ఎవ్రీ నెల ఎవ్రీ మంత్ అవి నడుస్తున్నాయా?
నడుస్తున్నాయి సార్.
టెస్టులు కూడా ఏమన్నా పెడుతుండ్రా?
పెడుతున్నారు సార్.
పెడుతుండ్రా? మీరు రాశారా టెస్టులు?
రాసినాం సార్.
అందరు పాస్ అయ్యారా?
అయినాం సార్.
మీరు మీ అటెండెన్స్ రిజిస్టర్ చూసి మీరు అబ్సెంట్ ఉన్నారు. అప్పుడప్పుడు డైలీ రావాలి స్కూల్కి. పాఠం ఏం చెప్తుండ్రు ఇప్పుడు? ఏ పాఠం చెప్తుంది మేడం? మరి ఏం చెప్పారు ఇంకా వాళ్ళకి ఏం తెలుస్తలేదు. చక్కగా చెప్పండి. మీకు స్కూల్ డ్రెస్ ఇస్తుందా? మరి టీచర్లు అడిగి తీసుకొని ఇస్తారు.